మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ gunti Nagaraju. ఫస్ట్ టైం ఒక మనిషి మీద కేసు పెట్టడం అనేది జరిగింది. నేను ఇంతవరకు పోలీస్ స్టేషన్ లోనకే పోలేదు. ఫస్ట్ టైం మా బావగారు మా బావగారు నేను ఇద్దరు ముగ్గురు మా ఫ్రెండ్స్ అందరూ వచ్చాము. వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు కేసు రాశారు, నన్ను రాయమని చెప్పారు. రాయమంటే అప్లికేషన్ రాశాను, పిటిషన్ అది రాశాను.
పిటిషన్
రాసిన తర్వాత అది రాసింది మీకు పెడితే నంబరు కాబట్టి నేను చెప్తాను. అయితే ఆ అప్లికేషన్ రాశాను, కంప్యూటర్లో ట్రేస్ చేశారు, ఆన్లైన్లో ట్రేస్ చేశారు.
ఆన్లైన్.
ఆ అడ్రస్ వచ్చింది. ఆయన అడ్రస్ వరంగల్ అవుతుంది. వరంగల్ అంటే కన్ఫామ్ వరంగల్, కరీంనగర్ కాదు చెప్పింది అడ్రస్ తప్పు. అడ్రస్ అయితే వచ్చింది. ఆ అడ్రస్ కూడా ఆయన పేరు మీద కాదా అని చెప్పి సార్ అయితే ఫోన్ చేశారు. ఆయన పోలీస్ స్టేషన్ ఫోన్ నుంచి నాలుగు మూడు సార్లు ట్రై చేశారు, కట్ చేస్తూ ఉండు. తర్వాత వేరే ఫోన్ నుంచి ట్రై చేశారు, కట్ చేస్తూ ఉండు. తర్వాత పక్కా పెడితే నాగరాజు గారు మీకు ఆన్లైన్ రిసిప్ట్ కావాలని అడిగారు. నాకు కావాలి సార్ అని చెప్పాను. సాయంత్రం వాట్సాప్లో పంపిస్తాను, లేదా మీరే వచ్చి తీసుకోండి అని చెప్పారు. సార్ నేను వీడియో తీస్తాను సార్, నాకు వీడియో కావాలి సార్, జనం అందరూ కేసు పెట్టినట్టు కేసు పెట్టినట్టు జనానికి తెలవాలి సార్ నా సబ్స్క్రైబర్స్ అంటే, మాకు పోలీస్ స్టేషన్ పరిధిలో వీడియో తీయొద్దు అని చెప్పారు. దయచేసి అర్థం చేసుకోండి, పోలీస్ స్టేషన్ పరిధిలో వీడియో తీయొద్దు, రో బయట పోయి తీసుకోని చెప్పారు. అందుకే బయటకు వచ్చి తీస్తాను, రోడ్డు మీదకి వచ్చి తీస్తున్నా. నేనైతే సాయంత్రం మీకు రిసిప్ట్ పెడతాను ఫ్రెండ్స్. సాయంత్రం మీకు రిసిప్ట్ పెట్టి వీడియో తీస్తాను ఖచ్చితంగా. ఒక మనిషి మీద ఫస్ట్ టైం నేను కేసు పెట్టాను ఫ్రెండ్స్. ఎంత ఎన్నిసార్లు క్షమిద్దాం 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 అని నాలుగైదు సార్లు ఆగాను. కానీ అతను మాట్లాడే మాటలకి నాకు చాలా బాధ అనిపించి ఇక నా ఫాలోవర్సు నా వాళ్ళు అందరూ కూడా మా చుట్టాలు బంధువులు అందరూ కేసు పెట్టమని చెప్పి ఫోర్స్ చేశారు. ఫోర్స్ ఏం లేదు, పెట్టాలని నాకు కూడా అనిపించింది వాడు వ్యవహారం చూస్తే. ఇక పెట్టాను. సాయంత్రం రిసిప్ట్ వస్తుంది. పోలీసులు ఏమన్నారంటే నువ్వు ఇంటికి పో, వాడి సంగతి మేము చూసుకుంటాం, రప్పిస్తాం, వాడెక్కడున్నా రప్పిస్తాం. ఏమన్నారు బావ?
ఆ, అదే ఇక్కడికి తీసుకొస్తామన్నారు.
వాడెక్కడున్నా ఇక్కడ రప్పిస్తాం, వాడి సంగతి చూద్దాం, వాడి వ్యవహారం చూద్దాం, ఎవడోడు ఉండు ఎట్టెట్లా ఉండు అని చెప్పారు గారు. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఒక కాగితం మీద పిటి పిటిషన్ రాసిన, దాన్ని సీఏ గారికి తీసిపోయినా, సీఏ గారి కింద ఏదో రాశారు, ఆయన కూడా కాగితం మీద రాశారు. దాని తర్వాత కంప్యూటర్లో కొట్టారు, అడ్రస్ వచ్చింది. తర్వాత ఫోన్ చేశారు. తర్వాత నాకు నా రిసిప్ట్ రిసిప్ట్ సాయంత్రం ఇస్తానన్నారు. ఎందుకంటే ఆ రిసిప్ట్ అంటే నిన్నటి నుంచి నిన్న నిన్నటియో కేసు పెట్టమని ఉన్నాయంట, నాకు సాయంత్రం ఇస్తానని చెప్పారు. ఆ రిసిప్ట్ పట్టుకో వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఇక మీ ఇష్టం ఫ్రెండ్స్. నాకైతే వాడు ఉద్యోగాలు కూడా రావు ఫ్రెండ్స్. వాళ్ళైతే ఎవడైతే ఫోన్ చేసిందో వాడు వాళ్ళ ఉద్యోగాలు. దయచేసి మీకు కూడా చెప్తున్నాను, ఎవరికి ఫోన్లు చేయొద్దు. నాకైనా ఏమైనా పని ఉంటేనే ఫోన్ చేయండి, బాగున్న మామూలు సరదాగా ఉంటే ఫోన్ చేయండి. కానీ తాగి తిట్టి జీవితాలు ఆగం చేసుకొని కుటుంబాలు ఆగం చేసుకొని ఇప్పుడు వాడి పరిస్థితి దారుణం. ఒక ఇప్పుడు వాడి మీద కేసు పెట్టిన ఎఫ్ఐఆర్ అవుతుంది, ఎట్లా ఉంటుంది పరిస్థితి, చాలా దారుణం. మీరు కూడా జాగ్రత్త ఫ్రెండ్స్, నేనే జాగ్రత్త, అర్థం చేసుకోండి. సాయంత్రం రిసిప్ట్ వీడియో పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.